Praise the lord. nijamainaswaram November 27, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరుచుకొనును. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 3వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన దేవుడు మన పితరుల విషయంలో ఎన్నోసార్లు వారిని శిక్షించారు, ఎన్నోసార్లు వారిని సమకూర్చుకున్నారు, ఎన్నోసార్లు వారిని రక్షించారు. ఎందుకంటే దేవుడు వారికి చూపిస్తున్న ప్రేమను అనేక మార్లు వారు బాధ పెట్టి దేవుని మీద సనుక్కొని దేవునికి వ్యతిరేకులై ఉన్నప్పుడు, దేవుడి మీద తిరుగుబడినప్పుడు దేవుడు వారి విషయంలో కఠినంగా మారి వారిని చెరలోనికి పంపించటం, మరలా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు వారిని మరలా వెలుపలికి రప్పించి విడిపించి రక్షించుకోవటం, వారిని ఆశీర్వదించి వారికి ఉన్న దేశమునకు నడిపించటానికి దేవుడు ఎంతగానో ఇష్టపడేవారు. ప్రియమైన దేవుని వార్లరా, దేవుని భక్తులు, దేవుని యందలి విశ్వాసం ఉంచిన వారు, దేవునితో నడిచిన వారికి దేవుడిచ్చిన ఆశీర్వాదాలను పొందుకున్నప్పటికీ, అర్హులైనప్పటికీ కూడా వారు ఎక్కడ కాలు పెడితే అక్కడ వారికి అది స్వాధీనమవుతుంది. ఏ దేశంలోనికి మీరు వెళ్తే ఆ దేశం మీకు స్వాధీనమవుతుంది అని దేవుడు చెప్పినా సరే ఆ ఆశీర్వాదానికి మక్కువ చూపించకుండా వారికి తగినంత స్థలాన్ని ఏర్పరచుకొని గుడారాలు వేసుకొని బ్రతికిన భక్తులు మనం చూస్తున్నాము. ప్రియమైన దేవుని వల్ల ఎందుకు వాళ్ళు దేవుడిచ్చిన ఆశీర్వాదానికి అర్హులైనప్పటికీ కూడా దాని మీద మక్కువ చూపించలేదు. దేవుడు ఉంటే మాకు చాలు అనుకున్నారు తప్ప ఇదంతా మేము అనుభవించాలి అని ఎక్కడ వాళ్ళు ఆశపడలేదు. ఎందుకంటే ఇది శాశ్వతమైనది కాదు గనుక, ఇక్కడ మేము శాశ్వతంగా ఉండిపోము కదా, మాకంటూ పునాదులు కలిగిన పట్టణం ఉంది, దాని కొరకు వారు నిరీక్షించారే తప్ప ఈ భూమి మీద దేనిని వారు ఆశించలేదు. మనము కూడా ప్రభువులోనికి పిలువబడి దేవునితో నడుస్తున్నాము, దేవుని కొరకు బ్రతుకుతున్నాం, దేవుని పిల్లలుగా పిలువబడుతున్నాం కనుక ఈ లోకంలో ఏది కూడా మనకి శాశ్వతమైనది కాదు. మనము ఈ లోకంలోనికి దేవుని నిమిత్తము యాత్ర చేయటానికి వచ్చాము. దేవుడిచ్చిన పని విషయంలో మనము కొనసాగాలి, ఆ పనిని పూర్తి చేసుకోవాలి. ఈ యాత్ర ముగించిన తర్వాత మన దేశం ఉంది, మన పునాదులు గల పట్టణం ఉంది, మన తండ్రి ఉన్నారు, ఆయన దగ్గరికి మనము వెళ్ళిపోవాలి. దాని కొరకే ప్రయాసపడాలి, దాని కొరకే పరుగులు తీయాలి, దాని కొరకే మనము నిరీక్షణ గలవారమై ఉండాలి. మన భక్తుల మాదిరిని తీసుకొని దేవునితో వాళ్ళు ఎలా అయితే నడిచారో మనం కూడా అలాగే నడిచి మరి ఆ మన పునాదులు గల పట్టణానికి చేరుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనుడు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.